విద్యార్థి అమరవీరుల అమరత్వం స్ఫూర్తితో బలమైన విప్లవ విద్యార్థి ఉద్యమాలు నిర్మించాలని, శాస్త్రీయ విద్యా విధానం కోసం, నవ సమాజం నిర్మాణం కోసం పోరాడాలని పీడీఎస్యు మాజీ జిల్లా ఉపాధ్యక్షులు రామకృష్ణ పిలుపునిచ్చారు. శుక్రవారం నాడు సిరికొండలో పీడీఎస్యు సిరికొండ, దర్పల్లి, భీమ్గల మండలాల సంయుక్త కమిటీ ఆధ్వర్యంలో PDSU 50 వసంతాల స్వర్ణోత్సవ సభల పోస్టర్స్, లోగో ఆవిష్కరణ చేశారు. కోట్లాది మందిలో చలనాన్ని అందించి పోరుబాటలు నడిచిన సంస్థ పీడీఎస్యు అని అన్నారు. రాష్ట్ర స్థాయిలో జరిగే సభకు విద్యార్థులు, పూర్వ ప్రస్తుత పీడీఎస్యు నాయకులు, మేధావులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో మాస్ లైన్ ఆర్మూర్ డివిజన్ నాయకులు, పీడీఎస్యు జిల్లా మాజీ కార్యదర్శి దామోదర్ తదితరులున్నారు.
3వ తేదీ వరకు 50 సంవత్సరాలు కావస్తున్నటువంటి సందర్భంగా PDSU స్వర్ణోత్సవ సభలను ఈ నెల 30 రాజీవ్ ఠాకూర్ ఆడిటోరియంలో 50 వసంతాల స్వర్ణోత్సవ సభల్ని ఏర్పాటు చేయబోతుంది. మొత్తం దేశంలో, రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులందరికీ కామన్ విద్య కావాలని, శాస్త్రీయ విద్యా విధానం సాధించాలని, ఈ దేశం సమసమాజం సాధించే దిశగా విప్లవోద్యమంలో వాళ్ళు కీలక పాత్ర పోషించాలని, విద్యార్థులు లేనటువంటి పోరాటం లేదని ఎలుగెత్తి చాటినటువంటి జార్జి రెడ్డి, జార్జి రెడ్డి వారసులుగా జంపాల, చేరాల లాంటి అనేక మంది, శ్రీహరి లాంటి వాళ్ళ రక్త తర్పణతో 50 సంవత్సరాల విప్లవోద్యమంలో కీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి PDSU 50 సంవత్సరాల స్వర్ణోత్సవ సభలు ఈ నెల 30 హైదరాబాద్లో జరగబోతున్నాయి. ఈ సభలను, ఈ స్వర్ణోత్సవాలను విజయవంతం కావాలని, విజయవంతం చేయాలని విద్యార్థులు, పూర్వ విద్యార్థులందరూ కూడా మొత్తం ఆ సభలను విజయవంతం చేయడానికి పెద్ద ఎత్తున కదిలి రావాలని సిరికొండ మండల కేంద్రం నుంచి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.